అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, రేపే కదండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసంలో శివకేశవులను ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు, అసలు చేయకూడని తప్పులు ఏంటో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు చూడండి. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసానికి చాలా శక్తి ఉంటుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు శివపార్వతులు భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి కార్తీక మాసంలో చేసే దీపారాధనకు, నదీ స్నానాలకు, అలాగే ఉపవాసాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి శివానుగ్రహాన్ని సులభంగా పొందాలంటే ఈ కార్తీక మాసంలో శివుడిని ఎలా పూజించాలి, ప్రతిరోజు పూజలు చేయలేని వారు ఏం చేయాలి, కార్తీక సోమవారం పూజా విధానం, నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, దీపదానం ఎలా చేయాలి, నదీ స్నానాలు, ఉపవాసాల విశిష్టత, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించి అంతులేని సిరి సంపదలు సిద్ధిస్తాయట. అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. అలాగే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, అలాగే పౌర్ణమి రోజుల్లో దీపాలు వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కార్తీక మాసంలో శివుడిని పూజించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. శివునికి ప్రీతికరమైన నీలం రంగు శంకు పుష్పాలు, జిల్లేడు పువ్వులు, అలాగే నందివర్ధన పువ్వులతో శివుడిని పూజిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. విశేషంగా ఈ కార్తీక మాసంలో శివలింగానికి బిల్వపత్రాలు సమర్పించి ఆవు పాలతో అభిషేకం చేస్తే శివానుగ్రహం తక్షణమే వరించి కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. అలా అని ప్రతిరోజు ఉపవాసం చేయకూడదు. ప్రతి కార్తీక సోమవారం భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. కటిక ఉపవాసం ఉండకూడదు. పాలు అలాగే పండ్లను స్వీకరించి ఉపవాసం ఉండవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే ప్రదోషకాలంలో అంటే సాయంత్రం ఐదు దాటిన తరువాత శివాలయంలో దీపాలు వెలిగిస్తే సకల దోషాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుందట. ఇక ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కూడిన తిథిని కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ నెల అక్టోబర్ ముప్పైవ తేదీ గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కోటి సోమవారం నాడు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం లభిస్తుందట. అలాగే ఈ నెల రోజులు తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. కార్తీక మాసంలో చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం వరించి ఇంటి సంపదలు రెట్టింపు అవుతాయి. మన పురాణాల ప్రకారం లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉసిరి చెట్టు జన్మించింది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా దీపారాధన చేయాలి. ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. కార్తీక మాసంలో చేసిన నదీ స్నానాలకు చాలా విశిష్టత ఉంటుంది. పుణ్యనదుల్లో స్నానం ఆచరించి నదుల దగ్గర దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి స్వర్గప్రాప్తి సిద్ధిస్తుందట. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగిస్తే సంవత్సరం అంతా శివుడిని పూజించినంత పుణ్యం దక్కుతుంది. మరీ ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు అంటే నవంబర్ ఐదవ తేదీన ప్రతి ఒక్కళ్ళు పుణ్యస్నానం చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇక కార్తీక మాసంలో చేసే వనభోజనాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఉసిరి చెట్టు కింద వ వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ఉసిరి దీపం వెలిగించాలి. శివాలయంలో కానీ తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించాలి. విశేషంగా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే స్నానం చేసి పూజ గది ముందు కూర్చొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజుల్లో విభూదిని బొట్టుగా ధరించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి మరియు పౌర్ణమి ఈ మూడు రోజులు అత్యంత పవిత్రమైనవి. ఈ మూడు రోజుల్లో శివలింగానికి అభిషేకం చేసి శివుడిని పూజించాలి. అలాగే తులసి కోటలో నెయ్యి దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుండి మేల్కొంటాడు. నవంబర్ ఒకటవ తేదీ శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించి విష్ణు దేవాలయాలకు వెళ్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే నవంబర్ రెండవ తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం నిర్వహిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసి కోటను పూజించాలి. అలాగే ఈ కార్తీక మాసంలో వీలైనంత ఎక్కువగా శివాలయాలకు వెళ్ళి శివుడిని దర్శించుకోవాలి. ఎందుకంటే ఈ కార్తీక మాసం నెల రోజులు శివ పార్వతులు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి శివాలయంలో శివుడిని దర్శించుకొని ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. అలాగే ప్రతిరోజు దీపారాధన చేసేవారు ఉల్లిపాయ, వెల్లుల్లి అలాగే ముల్లంగి దుంపను తినకూడదు. శివునికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. అయితే మనలో చాలామంది నంది చెవిలో తమ కోరికలను చెప్పుకొని నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించుకుంటారు. ఇలా చేయడం వలన కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని ఒక నమ్మకం. సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతి కార్తీక సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సమయంలో మాత్రం తప్పనిసరిగా దీపారాధన చేయాలి. కార్తీక మాసం నెల రోజులు కార్తీక పురాణం విన్నా లేదా కార్తీక పురాణం చదివినా అత్యంత పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో వెలిగించే నారికేల దీపానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలో నెక్స్ట్ వీడియోలో పూర్తి వివరాలు అందచేస్తానండి, తప్పకుండా చూడండి.
ఈ నారికేళ్ల దీపాన్ని కార్తీక మాసంలో వెలిగించి శివుడిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానం చేయాలి. ఈ నెలలో దీపదానం చేస్తే ఇంట్లో ఉండే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ దీపదానం కూడా ఎలా చేయాలో పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. దీపదానంతో పాటు స్వయం పాకం దానం ఇచ్చి దక్షిణ సమర్పించి బ్రాహ్మణులు ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. అలాగే ఈ నెలలో చేసే దాన ధర్మాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీకున్న స్తోమతను బట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు పేదలకు ఆహారాన్ని దానం చేయడం, వస్త్రదానం చేయడం ద్వారా తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ విధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు శివుడిని పూజించి శివానుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. విన్నారు కదండి, కార్తీక మాసం అంటే ఏదో హడావిడిగా పూజలు చేసుకోవాలి అని అనుకొని అసలు పూజే చేసుకోరండి చాలామంది. ఏం లేదండి, శివానుగ్రహం పొందాలంటే సులభంగా ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలు తెలియజేశానని అనుకుంటాను. మీకేమైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. ఈ కార్తీక మాసం నెల రోజులు పూజల కోసం అంటే పూజ గదిలో పూజల కోసము, తులసి కోట వద్ద పూజల కోసము, గుడిలో మనము దీపారాధన చేస్తాం కదండి, ఆ దీపారాధన కోసము కొన్ని వస్తువులు మనము ఎలా సర్ది పెట్టుకుంటే ఐదు నిమిషాలలో సులభంగా పూజ చేసుకోవచ్చో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాకేంటి లాభం అని అనుకుంటున్నారా? చాలా లాభాలు ఉన్నాయండి. కార్తీక మాసం అంటే వచ్చే ముందుగానే, ఏ పండుగ అయినా వచ్చే ముందుగానే ఒక ఐదు రోజులు వారం రోజులు ముందుగానే ఆ పండుగను ఎలా చేసుకోవాలి, ఆ పండుగకు సంబంధించినటువంటి పూజా సామాగ్రిని ఎలా సర్ది పెట్టుకోవాలో పూర్తి వివరాలతో వీడియోస్ వస్తూ ఉంటాయండి. అందువలన సబ్స్క్రైబ్ చేసుకోమన్నాను, అంతేనండి, మరెటువంటి ఉద్దేశం లేదు. ఈ నెల రోజులు కార్తీక మాసం పూజల కోసం మీరు ఎటువంటి హడావిడి పడనవసరం లేదండి. చాలామంది రోజు తలస్నానం చేయాలి అని అడుగుతున్నారండి. కార్తీక మాసం పూజలు చేసేవాళ్ళు రోజు తలస్నానం చేయనవసరం లేదండి. అందరూ ఒకటి గుర్తుంచుకోండి, ఈ వర్షాకాలంలో రోజు తలస్నానం చేస్తే ఆరోగ్యం పాడవుతుందండి. ఆరోగ్యం పాడవడం వలన మనము పూజ చేసుకోలేమండి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. పూజలు చేయాలి అనుకుంటే మన ఆరోగ్యం మనము కాపాడుకోవాలి. అంతేనండి ఈ వీడియో. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.